షలోం. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో మీ అందరికీ శుభాభివందనాలు ప్రియులరా. దేవుని ప్రేమలో, దేవుని కృపలో మీరందరూ క్షేమంగా ఉన్నారని నేను అనుకుంటున్నా. కష్టాలు బాధలు ఉంటాయి, లేవని నేను అన్నను. కాకపోతే ప్రతి కష్టానికి బాధకి కారణం ఉంటుంది, ప్రతి సమస్యకు కారణం ఉంటుంది. అదొకటి గుర్తుపెట్టుకోవాలి. ఈ భూమి మీద మనిషికి వచ్చే ప్రతి సమస్యకి కారణం ఉంటుంది. కారణం లేకుండా ఏదీ రాదు. కారణం ఉంటుంది, అది నువ్వు తెలుసుకోవాలి, దాన్ని గమనించుకోవాలి, దాని నుంచి విడుదల నువ్వు పొందాలి. తర్వాత విషయం ఏంటంటే, ఈ గ్రూపు, ఈ వాట్సాప్ గ్రూప్ ఏదైతే క్రియేట్ చేయబడిందో ఇది ముఖ్యంగా అందరికీ అందుబాటులో ఉండాలి. అంటే ఏదైనా మీటింగ్ పెట్టినా, లేకుంటే లైవ్ పెట్టినా, లేకుంటే ఎక్కడైనా మీటింగ్స్ జరుగుతున్నా, పరిచర్య నిమిత్తం కానీ, ఎక్కడికైనా వస్తున్నా, ఏ ఏరియా ప్రాంతానికైనా, గృహ దర్శనాలకు కానీ ఎక్కడికైనా వస్తున్నా కానీ అందరికీ అందుబాటులో ఉండాలి. ఇంకొకటి ఏంటంటే, పద్దాక యూట్యూబ్లో ఎక్కువ అలవాటు చేయడానికి దానికి ఇష్టం ఉండదు నాకు. ఎందుకంటే యూట్యూబ్లో ఉండే చెత్త చెదారం అంతా కూడా ఒకదానికోసం వెళ్తే మీరు అనేకమైన వాటికి ఆ వ్యక్తిని ఆకర్షిస్తూ ఉంటాయి. సో అటువంటి వాటి నుంచి తప్పించాలి అనేది ముఖ్య ఉద్దేశం. ఎందుకంటే సంఘం పట్ల దేవుడిచ్చిన బాధ్యతను బట్టి విశ్వాసిని నాకు ఇచ్చిన దేవుడు ప్రేరేపణ, విశ్వాసిని మన అవసరాల కోసము, మన ఫేమ్ కోసము లేదా మన స్వార్థం కోసము విశ్వాసుల యొక్క విశ్వాసాన్ని పాడు చేయకూడదు అనేది నా ముఖ్య ఉద్దేశము. అందుకే పద్దాక నేను మెసేజ్లు పెట్టడము ఇవన్నీ కూడా నేను చేయను, నాకు ఇష్టం ఉండదు. ఎందుకంటే విశ్వాసిని వాక్యం దగ్గరికి తీసుకెళ్ళాలి. పొద్దున్నే లేవగానే ఏదో వాట్సాప్లో ఒక మెసేజ్ చూసేసి దాంతో సంతృప్తి పడిపోయి అదే వాగ్దానం అని నమ్మేసి పూర్తిగా దాని మీద ఆధారపడిపోయి నువ్వు నీ ఆత్మీయ జీవితాన్ని పాడు చేసుకోవడం నాకు ఇష్టం ఉండదు. సో ముఖ్యంగా మేమేమి ఆలోచిస్తామంటే, విశ్వాసి వాక్యం పొద్దున్నే లేవగానే, నిద్ర లేవగానే దేవుడు నాతో ఏం మాట్లాడతారు, ఏం మాట్లాడాలి అని నువ్వు ప్రార్థన చేసుకోవాలి. వాక్యంలో వెతకాలి, బైబిల్లో వెతకాలి, యూట్యూబ్లో వెతకొద్దు, వాట్సాప్లో వెతకొద్దు, చెత్తా చెదారం దొరుకుతుంది. సో అందుకని ఈ వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేయబడిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే అడిషనల్ ఇన్ఫర్మేషన్ కోసం. అందరూ పద్దాక యూట్యూబ్లోకి వెళ్లకుండా కొంచెం అందరికీ అలవాటు ఉండదు. సో అవి అవాయిడ్ చేయడానికి, అందరికీ అందుబాటులో ఉండడానికి, ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి, చిన్న చిన్న సమాచారాలు కానీ మినిస్ట్రీ గురించిన ప్రతి సమాచారం వీలైనంత తొందరగా అందరికీ చేరుబడే విధంగా. వాట్సాప్ అయితే పద్దాక ఓపెన్ చేస్తారు కానీ యూట్యూబ్ అందరూ పద్దాక ఓపెన్ చేయకూడదు కదా, ఓపెన్ చేయరు. ఓపెన్ చేయడానికి కూడా నేను ఇష్టపడను. సో ఎందుకంటే చిత్రము, కదిలే చిత్రము లేదా ఏదైతే ఒక కళ్ళకు కనిపించేది ఏదైతే ఉంటుందో అది మనిషి యొక్క మానసిక స్థితి మీద చాలా ప్రభావం చూపిస్తుంది. తర్వాత మనిషి యొక్క ఆలోచనల మీద ఎక్కువ ప్రభావితం చూపిస్తుంది. ఆకర్షణ, దాన్ని ఆకర్షణ అంటారు. సో దాని నుంచి తప్పించడానికి సో ప్రయత్నిస్తూ ఉంటాం. సో ఆ కోణంలో భాగంగా అందరికీ కావలసిన ఇన్ఫర్మేషన్ అందించడానికి, వీలైనంత చేరుబాటులో ఉండడానికి ఈ గ్రూప్ క్రియేట్ చేయబడింది. ముఖ్యంగా గమనించవలసిన విషయం ఏంటంటే ఇది డైరెక్ట్ ఫోన్ నంబర్లు కనబడతాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. లేడీస్ కానీ ఆడపిల్లలు కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి. మీకు ఎవరైనా మీ నంబర్స్ తీసుకొని బ్లాక్ చేయాలి, లేకుంటే మెసేజ్ చేయడము, చాటింగ్ చేయడం అలాంటివి చేస్తే కనుక ఇమీడియట్గా ఆ నెంబర్ని మినిస్ట్రీ నెంబర్ కానీ లేదా ministry appointment number eight five double zero one two five three four zero లేదా ఇందులో గ్రూప్ అడ్మిన్లు ఉన్నారు వాళ్ళకి కానీ చెప్పి ఇలా ఇలా వచ్చింది అని మాకు అని మీరు ఆ గ్రూప్ అడ్మిన్లకు కానీ మెసేజ్ చేస్తే ఇమీడియట్గా ఆ నెంబర్స్ బ్లాక్ చేయడం కానీ తర్వాత ఫర్దర్గా మీకు హెల్ప్ చేయడానికి కానీ మేము సహాయం చేస్తాము. సో ఇబ్బంది ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వకండి. ఇందులో ఇంకొకటి ఏంటంటే హాయ్, హలో, తర్వాత ఇవన్నీ పద్దాక మెసేజ్లు ఇవన్నీ చే సెండ్ చేయొద్దు. రెండవది, వేరే మినిస్ట్రీకి సంబంధించిన వాగ్దానాలు కానీ అవన్నీ కూడా ఇందులో పంపించవద్దు. సో మీకు బల మిమ్మల్ని బలపరచడానికి మినిస్ట్రీ తరపు నుంచి మేము పంపిస్తాము, ఏది కావాలో ఎంత కావాలో అంత పంపిస్తాము. సో గ్రూప్ చాటింగ్లు కానీ ఇవన్నీ కూడా పర్సనల్ చాటింగ్స్ కానీ అవన్నీ ఇందులో చేయొద్దు. సో మీకు ప్రేయర్ రిక్వెస్ట్ ఉంటే ఫోన్ చేయండి, లేదా వాట్సాప్ చేయండి, మెయిల్ చేయండి. వీలైనంత అంటే సాధ్యమైనంత మట్టుకు అందుబాటులో ఉండడానికి ప్రయత్నిస్తాం. అంతేకాని పద్దాక ఎప్పుడు మెసేజ్ చేస్తారో ఎవరు కాల్ చేస్తారని వెయిట్ చూడలేం కదా, ఎందుకంటే దేవుడు ఇంకా పరిచర్య చాలా ఇచ్చినాడు కదా. సో అంత తొందర ఉంటే మినిస్ట్రీకి ఎక్కడ మీటింగ్ జరిగితే అక్కడికి వచ్చేసేయండి, పర్సనల్గా కలవండి, ప్రేయర్ చేస్తాము. అంతేకాని యూట్యూబ్లో కామెంట్లు పెట్టి పద్దాక మాట్లాడట్లేదు, నా అప్పుల కోసం ప్రార్థించట్లేదు, ఇవన్నీ కూడా చేయకండి. అది వేరు, ఇది వేరు, ఓకేనా? సో ఒక్క నిమిషం అది గమనించమని మనవి చేస్తా ఉన్నా. మరి ముఖ్యంగా ఏంటంటే మరి ముఖ్యంగా సో ఇందులో నంబర్స్ ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్త వహించండి, ఎవరికి డిస్టర్బెన్స్ కలగొద్దు. మేము ముఖ్యంగా ఫ్రీడమ్ ఇవ్వడానికి నేను ఎక్కువ ఆశపడతాను. అంటే చెప్పి మీరంతట మీరు అనుసరించాలని చేస్తూ ఉంటాను. పద్దాక ఏదో ఆ మెసేజ్ ఈ మెసేజ్ ఆ మెసేజ్ పోస్ట్ చేయొద్దు. జస్ట్ మీకు ఏదన్నా వస్తే అది రిసీవ్ చేసుకోండి. ఎందుకంటే డిస్టర్బెన్స్గా ఉండకూడదు. ఎవరికి పర్సనల్ టైం వాళ్ళకు ఉంటుంది, ఎవరి ఫోన్ వాళ్ళకు ఉంటుంది, సో ఎవరి ప్రయారిటీస్ వాళ్ళకు ఉంటాయి. సో వాళ్ళని మనం డిస్టర్బ్ చేయకూడదు. గ్రూప్లో ఒకళ్ళు పెడితే అందరికి వెళ్తాయి కాబట్టి అది గమనించాలి. రెండవది రెండవది ఏంటంటే అతి ప్రాముఖ్యమైనది, వేరే మినిస్ట్రీకి సంబంధించి కానీ మీ బైబిల్ మీకు దేవుడు ఇచ్చిన వాగ్దానాలు కానీ మీరే మీరే మీతో మీతో ఉంచండి. అవి గ్రూప్లో షేర్ చేయడము, వేరే మినిస్ట్రీకి సంబంధించిన లింకులు పోస్ట్ చేయడం అవన్నీ ఏం చేయకండి. ఎందుకు ఎందుకంటే ఇనిషియల్గా అందరికీ ఇద్దాము, ఎలా ఉంటారో చూద్దామని ఉంచాము. ఇంతకుముందు ఆల్రెడీ ఇంకొక పాత గ్రూప్ ఉంది, ఆ గ్రూప్ అలాగే ఉంది, ఇది రెండో కొత్త గ్రూప్ అనమాట. సో అలా చేయకండి. వీలైతే తొందరగా ఒకవేళ డిస్టర్బెన్స్ అనిపిస్తే ఓన్లీ అడ్మిన్సే సెండ్ చేసేలాగా అది బ్లాక్ చేస్తాము. ఎందుకంటే ముందు ఫ్రీడమ్ ఇవ్వడానికి ప్రయత్నిస్తాము. ఆ తర్వాత అది కుదరకపోతే కనుక అది ఆ విధంగా స్టెప్ తీసుకుంటాము. ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఎవరన్నా అలాగ మెసేజ్లు చేస్తూ ఉంటే చెప్పండి, వెంటనే అది యాక్షన్ తీసుకుని దాన్ని ఓన్లీ అడ్మిన్స్ పంపించేలాగా మెసేజ్ చేద్దాము. సో దయచేసి గమనించండి, అందరూ దేవునికి దగ్గరగా ఉండండి, విశ్వాసంలో ఎదగండి, వాక్యాన్ని చదవండి. యూట్యూబ్లో వచ్చే దాని మీద, వాట్సాప్లో వచ్చే దాని మీద, ఫేస్బుక్లో వచ్చే దాని మీద ఆధారపడకండి. అవి కేవలం సప్లిమెంట్స్ లాంటివే. అది దాన్ని తీసుకుని కొంచెం బలపడి దేవునికి దగ్గర అవ్వాలి, దేవునిలో బలపడాలి, విశ్వాసంలో ఎదగాలి. అది దేవుని యొక్క ప్రాముఖ్యమైన ప్రణాళిక. సో దయచేసి మోసపోవద్దు. ఈ ఎక్కువ పద్దాక ఏదో మెసేజ్లు, వాగ్దానాలు, బైబిల్ వర్సెస్ పద్దాక పంపించి అవన్నీ కూడా పనిచేయవు. అవన్నీ కూడా అవన్నీ చూసేసాము. సో ఎందుకంటే నేను ఇప్పుడు నమ్ముతాను, వాగ్దానం అనేది మనిషికి ఒకసారి ఇవ్వబడుద్ది. ఓకేనా? సో గమనించండి, నేను ఇంకా మళ్ళీ మాట్లాడతాను. లై ఇది ఇందులో లైవ్ ఎప్పుడు వస్తుంది, తర్వాత ఎక్కడ మీటింగ్ జరుగుతుంది, ఇవన్నీ కూడా మినిస్ట్రీకి సంబంధించి వస్తూ ఉంటాయి. సో గమనించండి, అందరూ ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండండి. ఎవరికైనా ఇబ్బంది కలిగితే కనుక మెసేజ్ చేయండి. మీకు ఏమి ఇబ్బందో మీ సలహాలు కానీ ఏమైనా మినిస్ట్రీ గురించి కానీ అడ్మిన్స్కి చేయండి, లేదా నాకు చేయండి. నేను తప్పకుండా వాటి గురించి మేము మాట్లాడతాం, వాటి గురించి అడ్రస్ చేస్తాం. సో దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ఒక చిన్న ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడా, కృప కలిగిన తండ్రి, మీకే వాళ్ళ స్తుతులు స్తోత్రాలు తండ్రి. అయ్యా, ఈ వాట్సాప్ గ్రూప్లో జ్ఞాపకం చేసుకుని సహాయం దయచేయండి అయ్యా. ఎవరు కూడా అపవాది అనుచరుల ప్రేరేపణలు కాకుండా, ఒకరిని ఒకరు డిస్టర్బ్ చేసే విధంగా కాకుండా, దురాలోచనలు కాకుండా అయ్యా సక్రమంగా ప్రేమ కలిగి అయ్యా నీతి కలిగి సహనంతోనూ ఓపికతోనూ నీ యందు విశ్వాసంతో జీవించే నడిపింపును ప్రేమను వారికి అనుగ్రహించమని, సహాయం దయచేయమని, శోధనల నుంచి తప్పించమని, వారు శోధింపబడి ఎదుటి వారిని శోధింపబడకుండా అయ్యా అపవాది వారి అనుచరుల ప్రభావాలు ఈ గ్రూప్లో ఉన్న వారిపై పనిచేయకుండా వారిని వారి కుటుంబాలను జ్ఞాపకం చేసుకుని సహాయం దయచేయమని, నడిపించి బలపరచమని, మీ కృపలో కాపుదల్లో భద్రపరచమని, సహాయం దయచేయమని సర్వశక్తి మంతుడైన క్రీస్తు వారి నామమున అడిగి పొందుకొంచున్నాం తండ్రి, ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ధైర్యంగా ఉండండి, విశ్వాసం ఉంచండి. దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.